raama raajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన raama raajyam TV స్టూడియోకి హరివాస్తు హరిగారు విచ్చేశారు. వారిని మనకు వాస్తుశాస్త్రంలో మనకున్నటువంటి సందేహాలు వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురువుగారు, సామాన్యంగా వాటర్ ట్యాంక్ ఏ దిక్కులు, ఏ దిశలో ఎక్కడ పెట్టుకోవాలి? కొందరేం నైరుతిలో పెట్టుకోవాలంటారు, మీరేమో ఈశాన్యంలో పెట్టుకోవచ్చు, పడమరలో పెట్టుకోవచ్చు అంటున్నారు. అసలు ఎక్కడ పెట్టుకుంటే శ్రేష్టం మనకి? మన raama raajyam TV ప్రేక్షకులకు ఒకసారి వివరించండి.
మనకు ఏపీ తెలంగాణలో పాటించేదైతే బరువుల పంచాయతీ అనొచ్చు.
బరువుల పంచాయతీ.
పంచాయతీ అంటే ఏదో పంచాయతీ కాదు, కాకపోతే మన వాళ్ళు ఏంటంటే బరువులు ఎక్కడ పెట్టాలి దాని ప్రకారం డిసైడ్ చేస్తున్నారు.
వెయిట్ ఎక్కడ పెట్ట
అలా డిసైడ్ చేసినప్పుడు కిచెన్ అనేది ఆగ్నేయంలో కాకుండా నైరుతిలోనే పెట్టొచ్చు కదా. అక్కడ ప్లాట్ఫామ్ కడుతున్నారు, ఇదంతా బరువు అవుతుంది కదా. ఒక షెల్ఫ్ వేస్తున్నారు, బరువు అవుతుంది కదా. మరి అవన్నీ కూడా తీసుకుపోయి నైరుతిలో వేసుకోవచ్చు కదా. ప్రతి దానికి ఒక దిశ, ఒక ప్రమాణం అంటూ ఖచ్చితంగా ఉంటుంది. సో అలాంటి ప్రమాణం మనకు శాస్త్రంలో చెప్పిన వివరణ ఏంటి అంటే, వరుణదేవుని స్థానం ఎక్కడ అంటే పడమర మధ్య భాగం వరుణదేవుడి స్థానం. ఇది 100%, ఇది అందులో ఎలాంటి ప్రశ్న లేదు. ఇప్పుడు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, అసలు బరువులు ఎక్కడ ఉండాలండి అని ఒక మాట మాట్లాడితే, సింపుల్గా ఒక మాట మాట్లాడితే వాళ్ళందరూ ఏం చెప్తారంటే, కరెక్ట్గా నైరుతి మూలకే బరువులు పెట్టాలి, వాటర్ ట్యాంక్ తీసుకుపోయి నైరుతిలో పెట్టేసారని మాట్లాడతారు. ఇది వాళ్ళ పరేషాన్ అనమాట. సో నిజంగా ఇది 100% రాంగ్. ఇది ఖచ్చితంగా ఇలా ఉండకూడదు. ఖచ్చితమైన నియమం పడమర స్థానం. ఇంకా డెప్త్కు వెళ్తే స్థాపత్య వేదంలో చెప్పిన ఒక కండిషన్ ఏంటంటే, ఉత్తర ఈశాన్యం పూర్తి మూల నుంచి రెండవ స్థానంలో పెట్టవచ్చు అనేది శాస్త్రం. తూర్పు ఈశాన్యం కాదు, ఉత్తర ఈశాన్యంలో పై భాగంలో పెట్టవచ్చు అనేది శాస్త్రం. మరి దీనికి ఎంతమంది ఒప్పుకుంటారు? ఒప్పుకోరు. నేను ఒక ప్రశ్న వేస్తాను, ఫైండ్ అవుట్ చేయండి ప్రేక్షకులారా. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా దుబాయ్లో ఉంటే, మళ్ళీ చెప్తున్నాను, దుబాయ్లో ఉంటే దుబాయ్లో కట్టిన ప్రతి కన్స్ట్రక్షన్ యొక్క వాటర్ ట్యాంక్ ఈశాన్యంలోనే ఉంటుంది.
అంటే పడమర స్థానం లాస్ట్లో ఉండదు.
వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ స్థాపత్య వేదంలో చెప్పబడిన ఐంత్రం గ్రంథం నుంచి మయాన్ మహర్షి చెప్పిన సిద్ధాంతాలనే దుబాయ్లో పాటిస్తారు. అత్యంత డెవలప్డ్ అయిన కంట్రీ అరబ్ కంట్రీస్ దుబాయ్ అని మాట్లాడుతుంటారు వీళ్ళు. మరి అలాంటి వాళ్ళు ఎందుకు పెడుతున్నారో ముందు మీరు తెలుసుకోండి అని నేను మాట్లాడతాను. 100% శాస్త్ర నియమం అయితే ఉత్తర ఈశాన్యం పెట్టుకోవచ్చు, పడమర మధ్యస్థానం పెట్టుకోవచ్చు. ఇది ఖచ్చితమైన నియమం, ఇందులో ఎలాంటి ప్రశ్న లేదు. సో నైరుతిలో పెట్టాలనేది ఏ శాస్త్రంలో లేదు. కేవలం ఒక 20-30 సంవత్సరాల ముందు తయారు చేయబడిన పుస్తక రూపంలో ఏవైతే ఉందో అందులో మాత్రమే వీటి వివరణ ఉంది. నైరుతిలో ఎట్టి పరిస్థితుల్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా ఉండొద్దు అనేది ఎన్నో వీడియోస్లో చెప్పారు, ఎంతో మంది చెప్పారు, ఎన్నో శాస్త్రాల్లో చెప్పారు. మరి ఏ కారణం చేత మీరు నైరుతిలో పెడుతున్నారనేది నేను మీకే వదిలేస్తున్నాను, మీరే ఆలోచన చేసుకోండి. 100% అయితే ఉండొద్దు, దానివల్ల చాలా నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. నైరుతిలో వాటర్ చాలా డేంజర్. అక్కడి నుంచి వాటర్ మనం సోర్స్ తీసుకోకూడదు, స్టోరేజ్ అయిన తర్వాత ఆ సోర్స్ ఎట్టి పరిస్థితిలో తీసుకోకూడదు. పడమర మధ్య భాగం అన్నిటికంటే టాప్. సార్ మాకు అక్కడ కుదరట్లేదు అంటే ఉత్తర ఈశాన్యంలో ఈశాన్యం నుంచి రెండవ స్థానంలో 100% తీసుకోవచ్చు, ఇందులో ఎలాంటి ప్రశ్న లేదు. సార్ మా స్థలం చిన్నది, మరి కరెక్ట్గా సెంటర్లో ఒక భాగంలో పెట్టాలా అని ప్రశ్నిస్తే మీరు సెంటర్లో పెడితే అటెంత పోతుందా ఇటెంత పోతుందా వదిలేసేయండి, మీరు సెంటర్లో పెట్టేసేయండి చాలు. మరి ఈశాన్యంలో మరి పూర్తి మూలకు కూడా మాకు సరిపోకపోతే ఏం చేయాలని ప్రశ్న వేస్తే ఖచ్చితమైన నియమం ఏంటంటే ఉత్తరం నుంచి మీరు ఈశాన్యం వరకు ఎక్కడైనా తీసుకోవచ్చు, అది కూడా ఇష్యూ లేదు. రెండో స్థానం చెప్పాము, అది కుదరకపోతే మూడో స్థానం తీసుకోండి, 4 తీసుకోండి, 5 తీసుకోండి, 6 వరకు వెళ్ళండి, 100% వెళ్ళిపోవచ్చు. ఇంతవరకు చెప్పిన ఈ వాటర్ ట్యాంక్ సంబంధించి ఇంటి మీద గురించి మాట్లాడాం, కింద దాని గురించి మాట్లాడలేదు, మళ్ళీ చాలామంది ఈ ప్రశ్న కూడా వేయొచ్చు.
ఓన్లీ వాటర్ ట్యాంక్ పైన పెట్టేది.
సో 100% అయితే శాస్త్ర నియమం నైరుతిలో పెట్టొద్దు, క్లియర్ కట్.
నేను చూసినంత వరకు అయితే నైరుతిలో ఉన్నాయి గురువు గారు, మొత్తం నైరుతిలో, లాస్ట్లో కార్నర్లో నైరుతిలోనే ఉన్నది.
అన్నీ అట్లనే ఉంటాయి.
అంటే నైరుతికి ఈ పడమరకు మధ్యలో పెట్టాలన్నట్టు, కొంచెం జరగాలన్నట్టు కార్నర్ పెట్టేస్తున్నారు మొత్తం.
వరుణ స్థానం నేను సింపుల్గా చెప్తాను, వరుణ స్థానం ఎక్కడ? వాస్తులో వరుణ స్థానం ఎక్కడ? వరుణుడు అంటే ఎవరు? వర్షదేవుడు. సో ఆయన స్థానంలోనే మనం పెట్టాలి.
పడమర.
చాలా సింపుల్ అది ఆన్సర్, ఇంకా దీనికి మించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇదండి దీని క్లియర్ ఇన్ఫర్మేషన్.
చాలా చక్కగా వాటర్ ట్యాంక్ ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అన్న చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
Thank you అండి.
మరో కార్యక్రమంలో వాస్తుకు సంబంధించిన సందేహాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.